నమస్తే, Nijam న్యూస్ కు స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లాలో ఇటుక బట్టీల వ్యాపారం చేస్తున్న కొంతమంది వ్యాపారస్తులు స్వలాభం కోసం ఏకంగా సింగరేణి బొగ్గును పాలమూరుకు తరలిస్తూ అధికారుల కన్ను కప్పుతున్నారు. ఎలాంటి అనుమతులు లేకుండా గుట్టుగా రాత్రి వేళల్లో పెద్ద ఎత్తున సింగరేణి బొగ్గును మహబూబ్ నగర్ కు తరలిస్తూ లక్షల రూపాయలు గడిస్తున్నారు. అక్కడ నుండి భారీ వాహనాల ద్వారా మహబూబ్ నగర్ కోయిల్కొండ క్రాస్ రోడ్ శివారులోని పూజారి తాండా వద్ద సింగరేణి బొగ్గు దంపులు ఏర్పాటు చేసుకున్నారు. ఈ బొగ్గును ఇటుక బట్టీలలో ఉపయోగించుకునే విధంగా మైనర్లైన చిన్నారి బాలికలను పనిలో పెట్టుకుని క్రషింగ్ చేస్తూ ఏదో అక్రమ దందాను కొనసాగిస్తున్నారు. ఎంతో కాలంగా ఈ దందా జరుగుతున్న రెవెన్యూ, పోలీస్, మైనింగ్ అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తుండడం వివాదాస్పదంగా మారుతుంది. అధికారుల పనితీరుపై పలు అనుమానాలు రేకెత్తిస్తున్నాయి. విషయం తెలుసుకున్న కొంతమంది మీడియా ప్రతినిధులు పూజారి తాండాకు వెళ్లి చూడగా సింగరేణి బొగ్గు గుట్టలు గుట్టలుగా భారీ డంపులు కనిపించాయి. అక్కడే చిన్నారి బాలికలచే క్రషింగ్ పనులు కూడా చేయిస్తున్నారు. ఇదేమిటని ప్రశ్నించగా మాకు అన్ని అనుమతులు ఉన్నాయి, ప్రభుత్వానికి రాయల్టీ చెల్లిస్తున్నామన్నారు.
వాతావరణం ఇది చేయొద్దు. 24 అవర్స్ మళ్ళీ ఇబ్బంది పెట్టద్దు. మీరు ఏదో ఉందో మీరు ఎందుకంటే అంతేగాని ఎక్కడికక్కడ ఇబ్బంది పెడితే అరే నేను చూస్తే ఇప్పుడు ఏం చేసాను?
వాతావరణం.